N777 న్యూస్కి స్వాగతం. విద్యుత్ ఛార్జీలు నిలువు దోపిడీ ఆపాలి, ప్రమాదకర స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి అంటూ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో సిపిఎం మండల కార్యదర్శి పాకాలపాటి సోమరాజు ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలంటూ విద్యుత్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి నిరసన తెలియజేశారు. అనంతరం విద్యుత్ అధికారులు స్మార్ట్ మీటర్లు రద్దు చేయండి అంటూ మెమొరాండం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాకాలపాటి సోమరాజు మాట్లాడుతూ పేదవాడికి పెను భారంగా మారిన స్మార్ట్ మీటర్లను వెంటనే రద్దు చేయాలని, ట్రూ ఆఫ్ ఛార్జీలను ఆపాలని అన్నారు. సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు చెక్కల రాజ్ కుమార్ మాట్లాడుతూ స్మార్ట్ మీటర్ల వల్ల పేదవాడు ఎంత నష్టపోతున్నాడు వివరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం కన్వీనర్ రొంగల ఈశ్వరరావు, పిల్లా రాంబాబు, రౌతు సత్యనారాయణ, వి దొంగబాబు, ఎన్ సత్యవతి, బి వెంకటలక్ష్మి, వి మంగ, వి లక్ష్మి, కె రత్నం, బి కుమారి, వి చిరంజీవి, జి నూకరాజు, ఎం సమీయిల్, వి దావీద్, పి లోవరాజు తదితరులు పాల్గొన్నారు.
అదాని ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి. అదాని ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి.
అంటే ఏలేశ్వరంలో స్మార్ట్ మీటర్ల బిగింపు అనేది రాష్ట్రానికి సంబంధించిన అంశం. అందులో మనం చేసేది ఏముంది? కాకపోతే ఏంటంటే ఏలేశ్వరంలో పవర్ కటింగ్లు ఎక్కువ ఉన్నాయన్న, ఏంటి పరిస్థితి? ఎందుకని అలాగే పవర్ కటింగ్లు ఎక్కువ ఉంటున్నాయి?
అదే కదా, పవర్ కటింగ్లు అంటే బాగానే ఉందంటే కొద్దిగా వాతావరణం బాగాలేదు కదా, దాని గురించి.
వర్షాల గురించి
వర్షాలు పడిపోవడం, మన పైన కొద్దిగా వర్షాలు ఎక్కువ.
అంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్,
సాంకేతిక కారణాలు తప్ప
అంటే సిబ్బంది సరిపడా సిబ్బంది లేకపోవడమా, లేకపోతే సిబ్బంది తక్కువ ఉన్నారు, అందుకని టెక్నికల్ ప్రాబ్లం వెంట వెంటనే సాల్వ్ చేయడానికి ప్రాబ్లం అవుతుంది.
సిబ్బంది కూడా తక్కువే ఉన్నారండి. అవునండి.
ఏలేశ్వరం మండలం ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఈవేళ ఏలేశ్వరం మండలంలో కరెంట్ ఆఫీస్ కాడ మరి పార్టీ పిలుపు ప్రకారంగా ఈవేళ ఈ నిరసన చేయడం జరుగుతుంది. అలాగే గతంలో మరి వైసీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, మరి లోకేష్ గారు అవ్వచ్చు, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, మరి ఆ జగన్ గారి పరిపాలనలో షార్ట్ మీటర్ల గురించి వేస్తుంటే వీళ్ళు చెప్పాడు షార్ట్ మీటర్లు వేయించుకోకండి, అలాగే షార్ట్ మీటర్లు వేస్తుంటే ఆ షార్ట్ మీటర్లని నేలకేసి కొట్టండి అని ఆ వేళ చెప్పడం జరిగింది. మరి ఈవేళ నరేంద్ర గారు మోడీ గారు అవ్వచ్చు, మరి అదానీ గారు అవ్వచ్చు, వీళ్ళ ఒప్పందం ప్రకారంగా వేల కోట్ల రూపాయలు అదానీ గారు ఇస్తే ఈవేళ ఈ షార్ట్ మీటర్ ఒక వ్యాపారం చేయడం జరుగుతుంది. మరి ఈ షార్ట్ మీటర్ అన్నది ఎటువంటిదంటే మరి గతంలో ఉన్నది ఈ షార్ట్ మీటర్ వేస్తే కనీసం ఒక 1500 రూపాయలు బిల్లు వస్తుంది. మరి 1000 రూపాయలు వచ్చిన బిల్లు ఈవేళ 2000 అవ్వచ్చు, 3000 అవ్వచ్చు. మరి ఈ షార్ట్ మీటర్ వల్ల అంత ఇబ్బంది పడి అంత పరిస్థితి వచ్చింది అటువంటిది. మరి అటువంటిది ఈవేళ ఈ షార్ట్ మీటర్ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఒక యూనిట్ రేట్ వస్తే మధ్యాహ్నం నుంచి సాయంకాలం వరకు ఒక యూనిట్ రేట్ వస్తుంది. మరి శివుడు ప్రతిదీ కూడా ఈవేళ నిత్యావసరం సరుకులు ఎటువంటిదో ఈవేళ కరెంటు బిల్లు కూడా ప్రతి పేదవాడికి ప్రతి ఇంట్లో కూడా పసిపెట్టి ఉంటుంది. మరి అటువంటిది ఈవేళ కరెంటు లేకపోతే ఒకవేళ బతకలేని పరిస్థితులు ఉన్నాయి ఈవేళ ప్రతి ఇంట్లో కూడా. మరి అటువంటిది ఈ భారం ఇవాళ ప్రతి ప్రతి పేదవాడి మీద కూడా చేసేవాడు కట్టగలుగుతాడు. ఏంటి అలాగే ఇంటర్నేషనల్ వ్యాపారాలు చేసేవాడు ఈ కరెంటు బిల్లులు కట్టగలుగుతాడు తప్ప ఈ మధ్య తరగతులు అవ్వచ్చు 100కి 70% ఈవేళ కార్మికులే, ఇవాళ పేదవాడే. అటువంటిది కరెంటు బిల్లు ఎక్కడి నుంచి తెచ్చి కడతారని కూడా ఇవాళ మేము సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది చాలా తీవ్రంగా ఉంటుందని కూడా మేము హెచ్చరించడం జరుగుతుంది. ఈవేళ కూటమి ప్రభుత్వం అంతా బాధుడే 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 అని కూడా బాదుకుంటా పోతే ఈ దెబ్బ తగిలింది పేదవాడికని కూడా మేము ఇవాళ ప్రశ్నించి చెప్తున్నాం. ఒక సిపిఎం పార్టీగా దీన్ని వెనక్కి తీసుకోకపోతే మరి రాబోయే రోజుల్లో మీకు రాజకీయం బాగా ఉండదు, ఆ పరిస్థితి రాదని కూడా ఈవేళ మేము చెప్పడం జరుగుతుంది.
అదానీ స్మార్ట్ మీటర్లకు బిగింపుకి వ్యతిరేకంగా ప్రజావేదిక ఆధ్వర్యంలో ఇవాళ ఏలేశ్వరం కరెంట్ ఆఫీస్ ముందు ఆందోళన చేయడం జరుగుతోంది. ప్రజలు స్మార్ట్ మీటర్ల బిగింపుని వ్యతిరేకించాలని చెప్పి సిపిఎంగా ప్రజలందరికీ, ఏలేశ్వరం ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. స్మార్ట్ మీటర్లు బిగించక ముందు, స్మార్ట్ మీటర్లు బిగించిన తర్వాత చాలా స్పష్టమైనటువంటి తేడా కరెంటు బిల్లులో కనబడుతుందని చెప్పి వ్యాపారవేత్తలందరూ గోల పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు జీరో కరెంటు, ఒక యూనిట్ కూడా కరెంటు వాడకపోయినా కానీ గత 8 సంవత్సరాల ట్రూ అప్ ఛార్జీల్ని మీరు చెల్లించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎన్నికలు రాకముందు కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం మేమని చెప్పి ప్రజలకు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు దానికి భిన్నంగా 12,000 కోట్ల రూపాయల ట్రూ అప్ ఛార్జీల్ని మళ్ళీ ప్రజల మీద, ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద వేయడానికి సిద్ధపడతా ఉంది. దీన్ని ఖండిస్తా ఉన్నాం. తక్షణం ట్రూ అప్ ఛార్జీల్ని రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయాలి. అదానీ స్మార్ట్ మీటర్ల బిగింపుని రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయాలి, బెంగాల్ ప్రభుత్వం మాదిరి అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రజలు కూడా స్వచ్ఛందం అని చెప్పి చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం, కానీ స్వచ్ఛందం కాదు, వ్యాపారవేత్తలకి బలవంతంగానే షాపులకి బిగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది దోపిడీ, ఇది ప్రజల్ని దోపిడీ చేసి అదానీకి వేల కోట్ల రూపాయలు పెంచడం కోసమే ఈ ప్రయత్నం జరుగుతుంది. ఈ స్మార్ట్ మీటర్ ఏమి ఉచితం కాదు. ప్రభుత్వాన్ని మీరు ఒకటే ప్రశ్నించాలి, మా మీటర్ బాగా పనిచేస్తున్నప్పుడు మళ్ళీ స్మార్ట్ మీటర్ బిగించాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అని చెప్పి మీరు సమాధానం చెప్పాలి. రెండవది, ఈ 27,000 రూపాయలు మనం 8 ఏళ్లలో ఈ వినియోగదారుల నుంచే వసూలు చేసేటువంటి పరిస్థితి కనబడుతుంది. మీటర్ బాగున్న మీటర్ని తీసేసి మళ్ళీ 27,000 రూపాయల భారం మనం మీద అవసరమా అని చెప్పి ప్రజలు ఆలోచించాలి. ఈ ప్రభుత్వం చెప్పేటువంటి అబద్ధాలను పక్కన పెట్టి ప్రజలు తిరగబాటు చేయాలి, ఈ మీటర్లకు వ్యతిరేకంగా మాట్లాడాలి. ఎవరు కూడా స్మార్ట్ మీటర్లు బిగించుకోవద్దని చెప్పి ఏలేశ్వరం మండలం ప్రజావేదిక తరపున ఏలేశ్వరం మండలం ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.